మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాస ఫలితాలు. ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అలా తెలుసుకునే ముందర ముందుగా అసలు ఈ జూన్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మిగతా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకుంటే, రవి జూన్ పదిహేనో తారీఖున మిథునంలోకి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు జూన్ ఒకటిన మేషరాశిలో కంటే తన స్వక్షేత్రంలోకి ఆయన ప్రవేశిస్తాడు. అది కూడా పగలు మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలకి. బుధుడు జూన్ పద్నాలుగో తారీఖున మనకి వృషభం నుండి మిథునంలోకి ఆయన ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే గురువు మనకి మాసమంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, శుక్రుడు జూన్ పన్నెండో తారీఖున సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఈయన కూడా మిథునంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. రాహుకేతువులు ఇద్దరూ కూడా మనకి రాహు వచ్చి మీనరాశిలోను, కేతు వచ్చి కన్యారాశిలోను సంచారము. శని భగవానుడు తన స్వక్షేత్రం మూల త్రికోణ స్థానమైన కుంభరాశిలో ఈ మాసమంతా సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ మాసం మొదలుకొని అంటే ఈ మాసం ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి మొదలుకొని మరియు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేసి తిరిగి మళ్ళీ ఆయన రేవతి నక్షత్రం వరకు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి ఇప్పుడు వీళ్ళందరికీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. Kanya rasi. కన్యారాశిలోకి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు మనకి కన్యారాశిలోకి వస్తాయి. కన్యారాశికి రాశ్యాధిపతి వచ్చి బుధుడు. Kanya rasi వాళ్ళకి ఈ మాసంలో కానీ చూసుకుంటే వీళ్ళకి వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా మంచి లాభాలు పొందడం, వాళ్ళు చేస్తున్న వాటిల్లోనే ఉన్నతి పొందడం, వృద్ధి పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరికైతే నూతన పరిచయాలు ఏర్పడతాయో ఆ నూతన పరిచయాలు లాభించడము, అలాగే ఈ రాశిలో ముఖ్యంగా స్త్రీల వల్ల కాస్త కలిసి రావడము, అలాగే మధ్య మధ్యలో వీళ్ళకి మంచి అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ కన్యారాశిలో ఉన్న వాళ్ళకి వాళ్ళు పునస్కారాలు అందుకోవడం ఇలాంటివన్నీ కూడా మనకి కనబడతాయి. అలాగే ఇక్కడ కొంత ఏదైతే దూర ప్రయాణాలు అవన్నీ ఉంటాయో ఆ దూర చేసే దూర ప్రయాణాలు అంటే విహారయాత్రలు కావచ్చు, తీర్థయాత్రలు కావచ్చు, ఏవైనా సరే అవి కలిసి రావడం అనేది వీళ్ళకి ఈ కన్యారాశి వాళ్ళకి కనబడుతూ కన ఉంది మనకి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు మంచి తెలివితేటలు పెరగడం, అలాగే వాళ్ళు ఏదైతే వీళ్ళు ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్నారో ఆ ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ ఫలించడం అనేది కనబడుతుంది. అలాగే వీళ్ళు స్కాలర్షిప్ల కోసం, లోన్స్ కోసం ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది కనబడుతోంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ కుటుంబ పరంగా కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అందడం, మీ మాటకి సమాజంలోనూ అంటే ఇంటా బయట కూడా విలువ పెరగడం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ఎవరైతే వివాహం కాని స్త్రీ పురుషులు ఉన్నారో వారి వివాహానికి సంబంధించిన ఏవైనా కొన్ని మాటలు కొద్దిగా కదలడం లేదా వాటికి సంబంధించిన పనులు ముందుకు వెళ్ళడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ భృతి, లేకపోతే ప్రభుత్వ పరంగా ఎవరైతే ఏదైనా ఆలోచనలు చేస్తున్నారో ప్రభుత్వ పరంగా కూడా మంచి లాభాలు పొందడం అనేది ఈ Kanya rasi వాళ్ళకి ఈ మాసంలో కనబడుతోంది. అలాగే ఇక్కడ వీళ్ళు చేసే అంటే వీళ్ళకి ఆదాయాన్ని తగ్గట్టుగానే కూడా వీళ్ళు కొంత ప్రతీదీ వాళ్ళ కోసమనే స్వార్థపూరితంగా కాకుండా సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం, ధనధా ధనాన్ని ధాన్యాన్ని ఎవరికొకరికి పంచిపెడుతూ ఉండడం, అంటే డబ్బుని పంచిపెడుతున్నారు. అలాగే దానికి తగ్గట్టుగా ఏదైనా కొన్ని సేవా కార్యక్రమాల్లో భాగంగా కొంత ఆర్థిక సహాయమే కాకుండా కొంత వస్తు రూపేణా కూడా ఎవరికైనా దాన ధర్మాలు చేసే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ఇక్కడ బంధువుల నుండి మిత్రుల నుండి కూడా మంచి లాభాలు పొందడం, వాళ్ళతో కలిసి విందు వినోదాల్లో పాల్గొనడం, వాళ్ళ ద్వారా కూడా కొంత వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కూడా కలిసి రావడం, ఇవన్నీ కూడా Kanya rasi లో ఎక్కువ కనపడుతూ ఉండడం అనేది మనకి జరుగుతుంది. అలాగే ఈ Kanya rasi వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి ఈ యొక్క రా అంటే ఈ ఏదైతే రవి యొక్క సంచారం, అలాగే కుజుడు వీళ్ళకి జూన్ ఒకటి నుంచి ఎనిమిదో తారీఖు అంటే వీళ్ళకి అష్టమ స్థానంలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి కుజుడు యొక్క ప్రభావం ఆరోగ్య విషయాల్లో ఈ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కాస్త జాగ్రత్త చూసుకుంటూ ఉండాలి. అయితే ఇక్కడ వీళ్ళకి నవమ స్థానంలో ఎప్పుడైతే గురువు యొక్క సంచారము, దీంతో పాటుగా షష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారము రెండూ నడుస్తున్నాయి కాబట్టి శత్రు రుణ బాధలు ఎంత మిమ్మల్ని ఇబ్బంది పెడదామని ప్రయత్నించినా కూడా మీకు అదంత అనుకూలంగా ఉండడం అనేది జరగదు. అంటే ఎదరవాళ్ళు ఎంత సంబరపడతారో అంత వాళ్ళకి పాపం అయ్యో మనం ఏదో చేద్దాం వాళ్ళు ఏదో అయిపోతారు అనుకుంటే అవ్వలేదని ఒక అవతల వాళ్ళకు కూడా ఒక రకమైన కసి పెరగడం అన్నమాట. ఈ యువతల ఈ Kanya rasi లో ఉన్న వాళ్ళని ఏం చేయలేకపోతున్నామే, మనం వాళ్ళని ఏం సాధించలేకపోతున్నామే అని. కాబట్టి అలాగే ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో కొంత మానసికపరమైన దీన్ని అంటే ఒక స్థిరత్వాన్ని తెచ్చుకుని ముందుకు వెళ్ళడం ద్వారా అన్నీ అవుతాయి. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో వీళ్ళకి కాస్త పొదుపు చేస్తారు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే వాతావరణ కుటుంబ వాతావరణం కూడా సంతోషకరంగా ఉండడం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే Kanya rasi వాళ్ళకి ఈ సినీ కళ రాజకీయ రంగాల్లో వాటిల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతోంది. Kanya rasi లో ఎవరైతే ఈ లోన్స్ కోసం వాటి కోసం అప్లై చేస్తున్నారో అవన్నీ కూడా శుభవార్తలు వినడం అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ రాశిలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు ఏదైనా పోటీ పరీక్షలకి వాటికి రాసినా కూడా మంచి విజయం సాధించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశి వాళ్ళు చేయవలసిన ముఖ్యమైన పనులు ఏమిటని చూసుకుంటే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటూ ఉండం, దాంతోపాటుగా కనకధార స్తోత్రము, అలాగే ఈ శివునికి సంబంధించి ఏదైనా ఒక నామమో ఏదైనా చిన్న ఫోటో పెట్టుకునైనా చేయండి. లేదు కనీసం తులసి కోటలోనైనా సరే ఆ పార్వతీ పరమేశ్వరుల ఫోటో పెట్టి ఆ తులసి కోట చుట్టూరా తిరిగినా కూడా బయటికి వెళ్ళి ఓపిక లేని వాళ్ళు, కుదరదు అనుకున్న వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా కూడా గుళ్ళో ఎంతైతే ఫలితం చేసిన చేసిన ఫలితం వచ్చిందో ఇక్కడ కూడా అంతే ఫలితం రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు మరీ ఎక్కువగా అంటే మరీ ఇంకా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని అనుకున్నప్పుడు వీళ్ళు ప్రతిరోజు కూడా మంగళచండి పారాయణ చేసుకుంటూ ఉండడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందుతారు. అలాగే సంధ్యా సమయంలో శిలా శివాలయ దర్శనం కూడా లక్ష్మీ ప్రాప్తిని కలగజేస్తుంది. ఇప్పుడు మనం మాస ఫలితాలు చూసుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనం చూసిన మాస ఫలితాలు ఇవి గోచార ఫలితాలు. గోచార ఫలితాలు అంటే మనకి కేవలం ముప్పై శాతం మాత్రమే వీటి ప్రభావం అనేది చూపించడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క గోచార ఫలితాలతో పాటుగా వాళ్ళ యొక్క జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలించుకోవాలి. ఎందుకంటే జన్మజాతకంలో జన్మకుండలిలో చూసుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత జాతకం అనేది కనపడుతుంది. అంటే వాళ్ళకి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు అనేవి ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఈ యొక్క గోచార ఫలితాలు బాగాలేకపోయినా ఇప్పుడు మీరు వినే ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాల్లో మీకు వ్యతిరేక ఫలితాలు కనపడుతున్నా మీ వ్యక్తిగత జాతకంలో కానీ అనుకూలంగా ఉన్నా, అంటే జరుగుతున్న మహర్దశలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి? కాస్త అనుకూలంగానే ఉంటాయి. దానికి తగ్గ పరిహారంలో ఏమైనా చేసుకుంటే మనకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ గోచారం బాగుంది, మనకి వ్యక్తిగత జాతకం బాగాలేదు కాబట్టి అప్పుడు వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఏవైనా దోష పరిహారాలు కానీ అలాంటివి చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి రెండూ బాగుంటాయి కాబట్టి అప్పుడు అలాంటి వాళ్ళకి ఆ మనకి ఆ జాతకం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు పొందే ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు మన ఈ ఎప్పుడూ చెప్పుకునే మాస ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ మాస ఫలితాలు గోచార ఫలితాలతో పాటు వ్యక్తిగత జాతకాలను కూడా తప్పకుండా పరిశీలించుకుని రెండు బ్యారేజ్ చేసుకుని అప్పుడు మాత్రమే ఈ ఫలితాలు అనేవి తప్పకుండా చూసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.